మాస్కో ఉగ్రదాడి నేపథ్యంలో రష్యా పగతో రగిలిపోతుంది. ఈ ఉగ్రదాడి వెనుక ఉక్రెయిన్ ఉందని ఆరోపిస్తున్న రష్యా అధ్యక్షుడు పుతిన్ నాటో దేశాలకు వార్నింగ్ ఇచ్చారు. ఉక్రెయిన్ కు సహాయం చేస్తే చూస్తూ ఊరుకోమని హెచ్చరించారు.
మాస్కోలోని కన్సర్ట్పై ఐసిస్-కే ఉగ్రవాదులు చేసిన మారణ హోమంపై రష్యా ఆగ్రహంగా ఉంది. వందలాది మంది ప్రాణాలు కోల్పోవడంతో ఈ ఉగ్రదాడి వెనుక ఎవరున్నారనే దానిపై దర్యాప్తు చేస్తోంది. ఇప్పటికే ఈ ఘటనకు పూర్తి బాధ్యత తమదే అని ఐసిస్-కే ప్రకటించినా పుతిన్ మాత్రం యుఎస్, యూకే, ఉక్రెయిన్ను అనుమానిస్తున్నారు. తాజాగా టోర్జోక్ ప్రాంతంలో ఉన్న రష్యా వైమానిక స్థావరాన్ని సందర్శించిన పుతిన్ అక్కడున్న పైలట్లతో ముచ్చటించి హెలికాప్టర్ సిమ్యులేటర్లో కూర్చుని దాని పనితీరును అడిగి తెలుసుకున్నారు. వైమానిక స్థావరాన్ని పరిశీలించిన పుతిన్ నాటో దేశాలకు వార్నింగ్ ఇచ్చారు. నాటో దేశాలపై రష్యా దాడి చేయబోతోందంటూ జరుగుతున్న ప్రచారాన్ని పుతిన్ ఖండించారు. కానీ ఉక్రెయిన్కు పశ్చిమ దేశాలు అందించే F-16 యుద్ధ విమానాలను కూల్చేస్తామని ఆయన స్పష్టం చేశారు. మిలిటరీ పైలట్తో జరిగిన సమావేశంలో పొరుగు దేశాలలోని ఎయిర్ఫీల్డ్ల నుంచి రష్యన్ దళాలకు వ్యతిరేకంగా F-16లను ఉపయోగించే ఏదైనా ప్రయత్నం చేస్తే తమ దగ్గర సమాధానం ఉందని హెచ్చరించారు. ఇప్పటి వరకు తాము యుద్ధ ట్యాంకులు, సాయుధ వాహనాలు, మల్టీ లాంచ్ రాకెట్ వ్యవస్థలు సహా ఇతర పరికరాలను నాశనం చేసినట్లే F-16 విమానాలను కూడా కూల్చివేస్తామని స్పష్టం చేశారు. సోవియట్ యూనియన్ విచ్ఛిన్నమైన తర్వాత అమెరికా నాయకత్వంలోని సైనిక కూటమి రష్యా వైపు విస్తరిస్తూ వచ్చింది. ప్రస్తుతం నాటో దేశాలపై దూకుడుగా వ్యవహరించాలనే ఉద్దేశం తమకు లేదని పుతిన్ స్పష్టం చేశారు. చెక్ రిపబ్లిక్లపై రష్యా దాడి చేస్తుందని పశ్చిమ దేశాలు వాదిస్తున్నాయని, కానీ ఆ ఆలోచన తమకు లేదన్నారు. మరోవైపు ప్రస్తుతం వాషింగ్టన్తో మాస్కో సంబంధాలు దిగజారిపోలేదని, ఉక్రెయిన్కు మద్దతుగా అమెరికా సైన్యాన్ని పంపినా F-16లను ఇచ్చినా వాటిని కూల్చివేయడం ఖాయమన్నారు. పొరుగు దేశాల నుంచి రష్యాను లక్ష్యంగా చేసుకున్న అమెరికా కోసం ఆ దేశాల్లో మూల్యం చెల్లించుకోవాల్సిందేనన్నారు. F-16 యుద్ధ విమానాలు అణ్వాయుధాలను మోసుకెళ్లగల సామర్థ్యాన్ని కలిగి ఉన్నాయని పుతిన్ తెలిపారు. మరోవైపు దాదాపు 2 ఏళ్ల నుంచి ఉక్రెయిన్ రష్యా మధ్య యుద్ధం కొనసాగుతోంది. ఈ యుద్ధంలో ఉక్రెయిన్ తీవ్రంగా నష్టపోయింది. దీంతో రష్యాను ఎదుర్కోవాలంటే తమకు F-16 యుద్ధ విమానాలు అవసరం ఉందని ఉక్రెయిన్ చెబుతోంది. తమ పొరుగున ఉన్న బెల్జియం, డెన్మార్క్, నార్వే, నెదర్లాండ్స్ దేశాలు వాటిని తమకు ఇవ్వాలని కోరుతోంది. అయితే అమెరికా ఈ F-16లో ఇచ్చేందుకు అంగీకరించడంతో నెదర్లాండ్స్, డెన్మార్క్లు ముందుకొచ్చాయి. త్వరలో ఉక్రెయిన్కు చెందిన పైలట్లు ఈ F-16 విమానాలపై శిక్షణ తీసుకోనున్నారు. మరికొన్ని నెలల్లోనే ఈ F-16 విమానాలు ఉక్రెయిన్కు చేరుకోబోతున్నాయని ఆ దేశ విదేశాంగ శాఖ మంత్రి దిమిత్రి కులేబా తెలిపారు. దిమిత్రి ఈ వ్యాఖ్యలు చేసిన కొద్దిసేపటికే ఉక్రెయిన్కు F-16లు వస్తే వాటిని కూల్చేస్తామని తెలిపింది.
రష్యా ఉక్రెయిన్ మధ్య యుద్ధం ప్రారంభమై రెండేళ్లు గడుస్తున్నా ఎవరూ వెనక్కి తగ్గడం లేదు. రష్యా దాడులు కొనసాగిస్తుండటంతో ఉక్రెయిన్కు అమెరికా సహా పలు దేశాలు మద్దతు పలికాయి. ఉక్రెయిన్కు ఎవరు మద్దతిచ్చినా చూస్తూ సహించమని పుతిన్ ఇప్పటికే హెచ్చరించారు. ఇప్పుడు మాస్కోపై ఉగ్రదాడి జరగడంతో పుతిన్ పశ్చిమ దేశాలపై మండిపడుతున్నారు. ఐసిస్కే ఉగ్రవాదులు దాడి చేసినా వారిని ప్రేరేపించింది మాత్రం ఉక్రెయిన్ అంటూ రష్యా ఆరోపిస్తోంది. అయితే ఉక్రెయిన్పై దాడులను పెంచేందుకు రష్యా తమపై నెపాన్ని నెడుతోందంటూ ఉక్రెయిన్ మండిపడుతోంది. రష్యాపై ఉగ్రదాడి నేపథ్యంలో ఉక్రెయిన్ జాగ్రత్తలు తీసుకుంటోంది. రష్యా ఏ క్షణమైనా దాడులను తీవ్రతరం చేసే అవకాశం ఉండడంతో ఉక్రెయిన్ ఆర్మీ అప్రమత్తమవుతోంది. రష్యా దాడులను తిప్పికొట్టేందుకు తమ పొరుగు దేశాలు అందిస్తామన్న F-16 విమానాలను త్వరగా అందించాలని కోరుతోంది. విమానాలు ఉక్రెయిన్ చేరుకునే లోపు తమ పైలట్లకు శిక్షణను పూర్తి చేయాలని భావిస్తోంది. అయితే F-16 విమానాలను కూల్చేస్తామని రష్యా హెచ్చరికలు జారీ చేసిన నేపథ్యంలో నాటో దేశాలు ఏ విధంగా స్పందిస్తాయో మాత్రం వేచి చూడాలి.